హాయ్ అండి, ఈరోజు మన కిచెన్లో జ్యూసీ జ్యూసీగా ఉండే రవ్వ లడ్డు స్వీట్ రెసిపీని చూద్దామండి. చాలా బాగుంటుందండి, ట్రై చేయండి. ముందుగా రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిలో జీడిపప్పును, బాదం పప్పును ఇలా సన్నగా కట్ చేసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఇలా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత దీన్ని తీసి వేరే ప్లేట్లోకి పెట్టుకొని పక్కన పెట్టుకోండి రెడీగా. అదే బాండీలో మరొక పావు కప్పు నెయ్యి వేసి రెండు కప్పుల బొంబాయి రవ్వను అంటే సూజీ రవ్వను కూడా వేసి సిమ్లో ఫ్రై చేసుకోవాలండి. లేదంటే మాడిపోతుందండి. మాడి పెడితే టేస్ట్ మొత్తం మారిపోతుందండి. ఇలా సిమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇది ఫ్రై అయ్యేలోగా ఒక మిక్సీ జార్లో రెండు కప్పుల సూజీ రవ్వకు one and half cup sugar కరెక్ట్గా సరిపోతుందండి. మీకు కావాలంటే ఎక్స్ట్రాగా కూడా ఒక రెండు మూడు స్పూన్లు యాడ్ చేసుకోవచ్చండి. ఆ మిక్సీ జార్లో షుగర్తో పాటు ఒక ఐదు ఇలాచీని కూడా వేసి మెత్తటి పౌడర్ చేసి రెడీగా పక్కన పెట్టుకోవాలండి. చూస్తున్నారు కదండి, ఇలా సూజీ రవ్వ ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత రెండు కప్పుల సూజీ రవ్వకి ఒక కప్పు పచ్చి కొబ్బరిని పైన బ్రౌన్ పార్ట్ తీసివేసి నేను ఇలాగ పౌడర్ చేసి పెట్టుకుని దాంట్లో యాడ్ చేసుకుంటున్నానండి. మీకు కావాలంటే కూడా తురుముకోవచ్చండి. ఇలా బాగా సిమ్లో పెట్టి మరొక ఐదు నుండి ఎనిమిది నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. దాని ద్వారా పచ్చి కొబ్బరిలో ఉన్న ఆ పచ్చి స్మెల్ కూడా పోతుందండి. మంచి టేస్ట్ ఉంటుందండి లడ్డు. చూస్తున్నారు కదండి, ఇలా ఫ్రై చేసుకోవాలండి. దాని తర్వాత ఇది బాగా ఫ్రై అయిన తర్వాత మనం దేంట్లో లడ్డు చుట్టుకోవాలనుకుంటున్నామో దానిలో ఈ రవ్వను షిఫ్ట్ చేసుకొని మనం మిక్సీకి వేసి పౌడర్ చేసి పెట్టుకున్న షుగర్ పౌడర్ని కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. దానితో పాటు మనం ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా దాంట్లోనే యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదండి, ఇలా బాగా కలుపుతూ మిక్స్ చేసుకోవాలండి. అప్పుడు బాగా కలుస్తుందండి అది. రెండు కప్పుల సూజీ రవ్వకు ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుము వేసుకున్నాం కదండి. ఒక కప్పు పాలు మనకు ఇంకా తక్కువే పడతాయండి. హాఫ్ కప్పు పాలు సరిపోతాయండి, ఇంకా కొన్ని మిగులుతాయండి. చూస్తున్నారు కదండి, కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనకి లడ్డు చుట్టుకునేంత వరకు ఆ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కొద్ది కొద్దిగా పాలు యాడ్ చేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. అప్పుడు గోరువెచ్చని పాలు యూజ్ చేసుకోండి. అప్పుడు మనకు ఆ షుగర్ కూడా కరిగి మనకి లడ్డు చుట్టుకోవడానికి కన్వీనియంట్గా వస్తుందండి. చూస్తున్నారు కదండి, ఇప్పుడు నేను లడ్డు కడుతున్నాను. లడ్డూకి వచ్చిందండి. వచ్చిన తర్వాత ఇలా అదిమి పెట్టి మూత పెట్టి ఒక పది నిమిషాలు పక్కన ఉంచాలండి. మూత తీసి చూపిస్తున్నాను చూడండి. ఇలా ఆ పాలు, కొబ్బరి, పచ్చి కొబ్బరి అన్నీ బాగా మిక్స్ అయ్యి ఉంటుందండి. చాలా బాగుంటుంది. ఒకసారి మరొకసారి మిక్స్ చేసుకొని ఆ పాలన్నీ రవ్వ పీల్చుకొని మంచి టేస్టీగా జ్యూసీగా ఉంటుందండి లడ్డు. ఇలా చుట్టుకొని
ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి. ఇంకేముందండి, సర్వ్ చేసుకొని తినడమే. చాలా బాగుంటుందండి. పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారండి. Thank you for watching.